వైసీపీ సంచలన నిర్ణయం తీసుకుంది. జెడ్పీటీసీ ఉప ఎన్నికల రీపోలింగ్ ని బాయ్కాట్ చేసిన వైసీపీ ఇప్పుడు కౌంటింగ్ ను బాయ్కాట్ చేస్తోంది. అయితే పులివెందుల్లో కౌంటింగ్ కేంద్రాల వైసీపీ నేతలు అక్కడ ఎక్కడా కూడా వాళ్ళ ఊసే లేదు. ఎక్కడి వాళ్ళు అక్కడ కౌంటింగ్ కౌంటింగ్ ని మొత్తం కూడా బాయ్కాట్ చేసి ఇళ్లల్లోనే కూర్చున్నారు. ఎవరి ఇళ్లల్లో వాళ్లే ఉన్నారు, బయటికి రావట్లేదు, ఎవరు మాట్లాడట్లేదు కౌంటింగ్ సంబంధించి, లేకపోతే ఏం జరుగుతుంది అని కూడా. నిజానికి మొదటి నుంచి కూడా చూసుకుంటే అధికార పార్టీ టీడీపీ ఈ ఎన్నికలను చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుందని చెప్పుకోవాలి మనం. జగన్ అడ్డా పులివెందుల్లో ఎలాగైనా ఆయన్ని ఓడించాలని భీష్మించి కూర్చుంది. మొత్తం అధికార శక్తినంతా కూడా ఉపయోగించి పోలింగ్ జరిపింది అక్కడ. అయితే ప్రచార సమయంలోనే టీడీపీ దూకుడుగా వెళ్ళింది. వైసీపీ నేతల మీద కొన్ని చోట్ల దాడులు కూడా జరిగాయి. వాళ్లకు వాళ్లే దాడులు చేసుకుని నెపం తమ మీద వేస్తున్నారని టీడీపీ ఆరోపించింది. ఇటు వైసీపీ ఎక్కడ చూసినా కూడా దౌర్జన్యాలే కొనసాగుతున్నాయని పేర్కొంది. ప్రస్తుతం చూస్తున్నాము ఓటింగ్ రోజు ఎక్కడికక్కడ వైసీపీ నేతలను పోలీసులు అడ్డుకున్నారు. కొంతమందిని హౌస్ అరెస్టులు చేశారు. పలు పల్లెల్లో వైసీపీ కార్యకర్తలను పోలీసులు కనీసం ఓటు వేయడానికి కూడా ఆ బయటకి అనుమతించలేని ఆరోపణలు వచ్చాయి. ఎంపీ అవినాష్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేసి తర్వాత అదుపులోకి తీసుకున్నారు. మరోవైపు వైసీపీ నేత ఎస్వి సతీష్ కుమార్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేశారు. పోలింగ్లో ఎక్కడా కానీ తమకు కనీసం పర్యవేక్షించే అవకాశం కూడా ఇవ్వలేదని చెప్పి వైసీపీ ఆరోపించింది. కనీసం వైసీపీ జెడ్పీటీసీ అభ్యర్థి తుమ్మల హేమంత్ రెడ్డికి తన ఓటు హక్కు వినియోగించుకునే అవకాశం కూడా లేకపోవడం ఇక్కడ మనం విశేషమని చెప్పుకోవాలి. అయితే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వీడియోలు, ఫోటోలు ప్రదర్శించి ప్రదర్శించి మరి అక్కడ జరిగిన అన్యాయాలను దుయ్యబట్టారు. ఇంత ఘోరంగా చూస్తున్నాం మనం మొదటి నుంచి కూడా, ఇంత ఘోరంగా ఎక్కడ ఎన్నికలు జరగలేదని చెప్పి, ఎక్కడ కూడా ఇలాంటి అప్రజాస్వామ్యాన్ని చూడలేదని చెప్పి, ప్రజాస్వామ్యాన్ని పూర్తిగా చంపేశారని చెప్పి ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే పోలీసులే కాదు, సాక్షాత్తు జిల్లా కలెక్టర్ చెరుకూరి శ్రీధరే దగ్గరుండి మరీ దొంగ ఓట్లు వేయించారని జగన్మోహన్ రెడ్డియే చాలా క్లియర్గా ఆరోపించారు. పులివెందుల ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఉప ఎన్నికలు చూస్తే ప్రజాస్వామ్యం కూని అయిపోయినట్లుగా ఉందని చెప్పి కమలాపురం మాజీ ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి ఆరోపించారు. దేశ చరిత్రలో ఇలాంటి ఎన్నికలు చూడలేదన్నారు. పోలింగ్ కేంద్రాల వద్ద వందల మంది టీడీపీ నేతలు తిష్టవేశారని మండిపడ్డారు. మంత్రి హోదాలో ఉన్న నాయకులే దగ్గరుండి రిగ్గింగ్కు పాల్పడ్డారని చెప్పి ఆరోపించారు. డీఐజీ కోయ ప్రవీణ్ జెడ్పీటీసీ స్థానానికి పోటీ చేసినట్లుగా ఉందన్నారు. ఈ వాతావరణం అంతా కూడా చూస్తూ ఉంటే అయితే జెడ్పీటీసీ ఉప ఎన్నిక పోలింగ్ నిర్వహణలో అధికారుల వైఫల్యం చాలా స్పష్టంగా కనిపిస్తుందని చెప్పి మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా అన్నారు. ప్రజాస్వామ్యాన్ని కూటమి నాయకులు అపహాస్యం చేశారని ఫైర్ అయ్యారు. ప్రజలు ఓటు వేయకుండా నాయకులే ఓటు వేసేలా కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టారన్నారు. కలెక్టర్ సమక్షంలోనే దొంగ ఓట్లు వేశారని, కనీసం నిజమైన ఓటరా కాదా అని కూడా అడగలేదన్నారు. ఇప్పుడు జరిగిన జడ్పీటీసీ ఉప ఎన్నికలు రద్దు చేసి కేంద్ర బలగాలతో తిరిగి ఈ ఉప ఎన్నికలు జరపాలని చెప్పి డిమాండ్ చేశారు.